ओम ओं गंगणपत नम ऐं सरस्वत नम ओं श्रीमात्रे नम श्रीगुरुभ्यो नम ओं झेय सदा सब मंडलम्जवर्त नारायण सरसीजा सन्निष्ट केयूरवान्मकुंडलवान्ी हिण्मपुतशंकचक्र ओं भास्कराय विमे महज्युतिक धीमह तन्नो आदिच्य ప్రచోదయాతో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక ఆరోగ్యం భాస్కరాదిచ్చేరు సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు తులారాశిలో స్థితిని పొందేటటువంటి సమయము ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఈ సూర్యభగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒక రెండు పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో సూర్యుడు ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ ముఖ్యంగా సింహరాశి అలాగే ఆ సూర్యుడు యొక్క నక్షత్రాలైనటువంటి కృతికా నక్షత్రము ఉత్తర ఫలిగునీ నక్షత్రము అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము ఈ యొక్క నక్షత్ర జాతకులు వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారో తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల ఎందు కొన్ని ప్రతికూలతలని అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు న్యాయస్థాన విషయాలు కావచ్చు లేదా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు అట్లాగే న్యాయమూర్తులు ఆ పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారు అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్ర ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు ప్లస్ మెదడుని శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు రక్తాన్ని సూచించేటటువంటి వాడు మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి సైనిక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్యైనా విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు లేకపోతే శుక్ర శుక్రనా శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగు చేస్తారు కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడో తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడో తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు అట్లాగే బుధగ్రహము ఈ బుధగ్రహము అక్టోబర్ మూడో తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు నవంబర్ పదకొండవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో అట్లాగే శుక్రుడు ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో స్థితిని పొంది నవంబర్ ఒకటవ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో స్థితిని అనుభవిస్తూ ఉంటాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై ఐదో తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి ఆయన ఒక్కరికత ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు కేతువు సింహరాశిలో పూర్వఫల్గునీ నక్షత్రంలోనే తన యొక్క చారని కలుపుతూ ఉన్నాడు కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అయినటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాసులు వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిల్ని సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మోబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అట్లాగే గోచారంలో గురుడు శని రాహుకేతువులు మరి లాంగ్యూటీని ప్రసాదించే గ్రహాలు చారణ జరిపే గ్రహాలు మరి వాటిల్లో కూడా నక్షత్ర పరంగా పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటిపరంగా ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్త్యవీర్యార్జున జయంతి సందర్భంగా గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తీవీర్య అంటే ఎవరైతే నష్టధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో దొంగిలించబడిందో ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ వివాహ వ్యవస్థలో కానీ ముఖ్యంగా కోర్టు రుణ బాధల పరంగా కోర్టు వ్యవహారాలు కానీ లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సప్పుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది వా ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకమ్మడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రిచ్చా నేను చూశాను కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది అట్లాగే కార్తివీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతో ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తీవీర్యార్జునాయ నమ అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు నూటెనిమిదో వెయ్యో ఎనిమిది సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు మూడు రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి ఇరవై తొమ్మిదవ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తీవీర్యార్జున మంత్ర సహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి తమ యొక్క డబ్బులు తమకు రావడానికి పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను కాబట్టి ఎవరైతే ఆసక్తి ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నేను చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుడీకరణంతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే అయితే చేస్తాను కాబట్టి మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఇది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మ జాతకం పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి అంతర్దశలు జరుగుతున్నాయి ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది కాబట్టి జన్మజాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని అశ్విని నక్షత్రం అని ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి కాబట్టి జన్మ నక్షత్రము జన్మలగ్నము జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అద్దంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది ఉద్యోగం ఎప్పుడు అవుతుంది ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మనకు ఉన్నటువంటి మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వారికి వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా రుద్రాభిషేకాల రూపకంగా అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము ప్రతి అమావాస్యకి చాలామందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాగాలేకపోయినా కార్యక్రమాలు ఒకటికి పదిసార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా అట్లాగే శనిగ్రహం వలన ఎవరికైతే అనారోగ్యము కార్య ఆటంకాలు ఆలస్యాలు ఇబ్బందులు ఇవన్నీ మృత్యు దోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి అట్లాగే జా జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు సంధి దోషాలు నక్షత్ర సంధి రాశి సంధి గండాంత దోషాలు వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి మా నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను అలాగే చేస్తూ ఉంటాను కూడా కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము నవగ్రహ హోమము ఏదైనా ఒక రుద్ర పాశుపతం ముఖ్యంగా మృత్యుంజయ పాశుపతము శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా మరి ఈ యొక్క మాసంలో మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా మాస శివరాత్రి ఇరవయో తారీఖు అమావాస్య ఇరవై ఒకటో తారీఖు మంగళవారం అమావాస్య అయింది ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము అమావాస్య హోమాన్ని మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి అట్లాగే ఇరవై రెండవ తారీఖున కార్తీక మాస ప్రారంభము ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము దా శివారాధన చేసుకోండి కార్తీక మాసంలో మొదటి నాలుగు రోజులు చక్కగా అభ్యంగర స్నానము శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానమో నదీ స్నానమో చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణమేని శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయుతతో ఉండేటటువంటి ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లైకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు కాబట్టి దామోదరాయ నమహ అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు కానీ అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ రుద్ర పాశుపతి హోమాలు కానీ బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో అట్లాగే మీరు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ లో కానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పా పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి వస్తోంది అట్లాగే ఇరవై ఆరో తారీఖు నాగపంచమి ఐదో తారీఖున కార్తీక పౌర్ణమి అట్లాగే ఎనిమిదో తారీఖున సంకష్టహర చతుర్థి పదకొండవ తారీఖున కాలభైరవ అష్టమి పద్దెనిమిదవ తారీఖున నవంబరు మాస శివరాత్రి పంతొమ్మిదిన నవంబర్ పంతొమ్మిద పోలాల అమావాస్య ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని దేహ సౌష్ఠవాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచుకుండటానికి అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు ముఖ్యంగా పది రోజులు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి ఆయన స్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు ధనాన్ని ఇస్తాడు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం మకర రాశి మకర రాశి వారికి గోచార రీత్యా ఈ అక్టోబర్ మాసంలో పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు సూర్య భగవానుడు తులా సంక్రమణంలో చార జరపడం ద్వారా దశమస్థానము బలవంతమవటము వీరికి ఆకస్మికంగా ముఖ్యంగా న్యాయస్థానాలలో ప్రవేశించేటటువంటి వారికి లా చదివి జడ్జిలు అవ్వాలి అనుకున్నటువంటి వారికి గవర్నమెంట్ జాబ్స్లో ముఖ్యంగా వైద్య వృత్తిని అవలంబించేటటువంటి వారికి ఉన్నతమైనటువంటి పదవులు లభించడానికి చాలా అవకాశం ఉంది ఆకస్మికంగా వీరికి పోర్ట్ఫోలియో అవకాశం లభిస్తుంది కొంతమంది రాజకీయ నాయకులకు కూడా ఆకస్మికంగా వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు వారి యొక్క పూర్వపు తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి సంక్రమించినటువంటి ఈ యొక్క వారసత్వము ద్వారా వచ్చినటువంటి రాజకీయ అధికార పదవులు కలగడానికి చాలా చాలా అవకాశము రవి మహానుభావుడు కుజుడు ఇస్తున్నాడు కుజుడు ఈ నెలాఖరు ఇరవై ఏడు తర్వాత వీరికి లాభస్థానంలోకి మకర రాశి వారికి వస్తున్నారు భూములు కొంటారు చక్కటి గృహ సంపద కొంటారు పశు సంపదని అభివృద్ధి చేస్తారు అట్లాగే ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేర్చుకొని ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నతమైనటువంటి చదువులకి పీటను వేస్తారు అంటే ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసానికి చదువుకోవాలనే సంకల్ప దీక్షతో ప్రయాణానికి మీరు చాలా చాలా కష్టపడి చదివి మంచి ర్యాంకులు సంపాదించి తండ్రి యొక్క అనుకూలత తండ్రితో మాట్లాడటము తల్లితో సంభాషించటము అనుకూలత్వం చేసుకోవటము ఇవన్నీ మకర రాశి వారికి అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయి ఏదైనా ఉన్నత ఉద్యోగ పరిస్థితి మంచి కార్యసిద్ధికి ధైర్య పరాక్రమ సిద్ధి కలుగుతుంది అంతర్గతంగా వీరు మనసులో ఏదైతే సంకల్పిస్తున్నారో తల్లిగారి యొక్క సహాయ సహకారాలతో వీరు కొంత మూమెంట్స్ని ఫాస్ట్ తరం చేసి చక్కటి ఆర్థిక అభివృద్ధి వ్యాపారంలో మంచి స్థితిగతులు ఇంటర్నేషనల్ బిజినెస్ చేసేటటువంటి స్థితి వీరికి కలుగుతోంది ఉన్నతమైనటువంటి విద్యాలయాలు నడిపేటటువంటి వారికి ప్రొఫెసర్స్కి అట్లాగే నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ట్రావెలింగ్ బిజినెస్లు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే వాయువు సంబంధిత విషయాలు లేకపోతే నావీలో పనిచేసేటటువంటి ఈ స్టీమర్లు లేకపోతే పడవల ఎందు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉన్నతమైనటువంటి పదవులు కలగడానికి అవకాశం ఉంది అయితే అష్టమంలో ఉన్నటువంటి కేతు వలన విఘ్నాలు ఆటంకాలు కలగడానికి అవకాశం ఉంది అట్లాగే భాగ్యంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా మంచి సౌభాగ్యాన్ని భాగ్యాన్ని లక్ష్మీ కటాక్షాన్ని చదువుకునే విద్యార్థులకైతే కనుక మేధస్సును పెంచి వీరు ఏదైతే ఎగ్జామ్స్లో అంటే పోటీ తత్వపు పోటీ పరీక్షల్లో ఎగ్జామ్స్ రాస్తారో వీరికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వలన కావచ్చు మేధా సంపాప్తి సంప్రాప్తి వలన కావచ్చు చక్కటి విజయ సాధన వైపు వెళ్ళటానికి శుక్రగ్రహం అనుకూలం గురుగ్రహం అనుకూలం రవికుజులు అనుకూలం అట్లాగే తృతీయంలో వక్రించినటువంటి శనిగ్రహ అనుకూలం ఇవన్నీ కూడా చాలా గ్రహాలు మకర రాశి వారికి ఈ నెల అనుకూలిస్తున్నాయి కాబట్టి అటు ఉద్యోగపరంగా ఆర్థికంగా విద్యావంతుల పరంగా విద్యావంతులకు కానీ విద్యార్థులకు కానీ వ్యాపారస్తులకు కానీ అట్లాగే బుధగ్రహం కూడా చాలా అనుకూలిస్తోందండి ముఖ్యంగా మెకానికల్ ఇంజనీరింగ్స్ కానీ లేకపోతే ఈ భూమి పరీక్ష చేసేటటువంటి వారికి కానీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఎవరైతే అకౌంటెంట్గా ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్ ఎవరు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భూ లాభ సిద్ధి కానీ లేకపోతే గృహ సిద్ధి కానీ కలగడానికి అవకాశం ఉంది అట్లాగే అమ్మకము కొనుగోలు విషయంలో కూడా అవతల వ్యక్తి వీరికి అనుకూలించడము ఇప్పటివరకు స్టక్ అయి స్తంభించినటువంటి కొన్ని కార్యాలయందు అమృత సిద్ధితో ఈ యొక్క శుభగ్రహం అయినటువంటి గురుగ్రహ వీక్షణ ఈ రెండు నెలల కాలంలో వీరిని ఒక స్థితిమంతుడికి తీసుకెళ్లే అవకాశం ఉంది అయితే ఏంటంటే వీరికి అష్టమకేతు ప్రభావం వలన గణపతిని ఎక్కువ ఆరాధించండి అట్లాగే గోమాతకి గుగ్గిళ్ళు అంటే ఉలవలు ఎక్కువగా ఉడికించి పెట్టడము చల్లారిన తర్వాత ఇలాంటివి చేయటం ద్వారా అట్లాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం ద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కార్తీక మాసంలో నాగుల చవితి నాగపంచమి లేకపోతే నెల రోజులు వెళ్ళి అభిషేకం చేయటం ద్వారా సంతానపరమైనటువంటి ఇబ్బందులు పడే వాళ్ళకి గర్భ విచ్ఛేదనాలు కడుపులో ఏదైనా ఉదర సంబంధిత విచిత్రమైనటువంటి రోగాలు ఉన్నటువంటి వారికి అవన్నీ కూడా తొలగిపోయి సుబ్రహ్మణ్య అనుగ్రహంతో చక్కగా సత్సంతానాన్ని పొందుతారు అనారోగ్య బాధలన్నీ తొలగిపోతాయి సంపూర్ణ దేహ పుష్టి ఏర్పడుతుంది ఆకస్మికంగా మేధా సంప్రాప్తి పెరుగుతుంది ఏ పని ఎప్పుడు చేయాలనే ఒక సృజనాత్మక శక్తి మీలో అచంచలంగా పెరిగి ఒక కీర్తి ప్రతిష్ట సన్మానాలు గౌరవ పురస్కారాలు అందుకునే పరిస్థితి మకర రాశి వారికి మెండుగా ఉంది ఈ నెలలో ఓం శ్రీమాత్రే నమ